ఇప్పుడు నీ వయసు ఎంత సత్తయ్య?
50 మీద ఉంటుంది స్వామి. 50 మీద ఉంటుంది. అంటే మనకు అప్పుడు మా నాన్న రాయలేరు, డేట్ ఆఫ్ బర్త్ రాయలే, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు మాకు. ఇక అప్పుడు మా మామ ఇసుకలో వదిలేసిన దాని మీద ఉన్నది. 50, 50, 55 అయితే ఎక్కువ అవుతాయి ఇక.
అంటే ఇప్పుడు మనిషికి పుట్టిన తర్వాత చిన్నతనము, తర్వాత ఇలా వయసు గడుస్తూ ఇప్పుడు వృద్ధాప్యం, తర్వాత చనిపోతాడు.
అవును.
నువ్వు ఎప్పుడన్నా చనిపోవడం ఆలోచించావా?
ఇక ఆలోచించాలంటే స్వామి ఇక కొంత దుఃఖం వస్తుంది. అంటే ఆపుకోలేకపోతున్నా. అంటే కొన్ని బాధలు చేయబట్టి.
చనిపోక తప్పదు కదా నీకైనా ఎవరికైనా. అప్పుడు ఏం చేస్తా? అట్లాంటి చావు వస్తుంది కదా నాకు కూడా అని ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా?
వచ్చింది. కానీ మంచితనంలో స్వామి సావు అంటే కొన్ని ఆపదల్లా బలమరణం చేసుకుంటున్నారు.
అవును, ఆత్మహత్య
అవి ఎందుకంటే అది బాధలు భరించలేక మంచోడు అసలు పని చేసుకుంటాడు.
నీకు అనిపించింది ఎప్పుడైనా చనిపోవాలని?
అనిపించి బాధలు అనుకున్నా కదా స్వామి.
బాధలు అంటే ఇప్పుడా, ఎప్పటికి ఉన్నాయా, ఇప్పుడేనా?
ఇక నాకు ఎప్పుడెప్పుడు ఒకటి సమస్య ఉంటూనే ఉన్నది. ఇక బిడేలు చేయబట్టి.
సమస్య నీ వల్ల వస్తుందా, సమస్య ఇతరుల వల్లనా?
ఇక ఇతరులు అంటే నా బిడ్డలు పరిస్థితి లేని పరిస్థితి కదా స్వామి.
నీ బిడ్డల పరిస్థితి నువ్వేం చేస్తావు? నువ్వు కల్పించలేదు కదా.
కల్పించలే కానీ ఇట్లా అయిపోయా అన్నది అందరిది ఒక ఎత్తున్నది. ఒక స్వామి కొన్ని విషయాలల్లా కొంతమంది కొంత గాలి గాలి తిరిగిన పిల్లలకే సంతోషం ఉన్నది. కట్టుతో నుంచి భయంతో నుంచిన పిల్లలకే కష్టాలు ఎక్కత్తున్నాయి.
అంటే పద్ధతిగా ఉన్న వాళ్ళకు తిప్పలు తప్పవులే కానీ ఇక
అదే ఉన్నది స్వామి. నేను పద్ధతితో పెంచుకున్నా, లేకున్నా కానీ ఏదో ఛాయలు అమ్ముకున్నా స్వామి. ఛాయలు అమ్ముకొని నేను నా పిల్లగాన్ని బతికించుకున్నా.
అయితే ఒకటేంటంటే నువ్వు పద్ధతిగా పెంచినావు నీ పిల్లల్ని. కాకపోతే వాళ్ళని ఇచ్చి పెళ్లి చేసేటప్పుడు ఆ వచ్చే అల్లుడు బుద్ధిమంతుడా, తాగుడు తినుడు ఇవన్నీ వ్యవహారాలు ఉన్న వ్యక్తులతోటి సుఖము శాంతి ఉంటాయా, అది నువ్వు ఆలోచించలే. అందరు తింటారు అందరు తాగుతారులే అనుకున్నావు, అంతే కదా?
స్వామి అది మంచి. అవును, వాళ్ళు మంచి వాళ్ళే ఇచ్చినప్పుడు మర్వం తెలియదు స్వామి. వాళ్ళకి ఏ కుటుంబంలో అయినా ఎంత ధనికుడైనా ఉన్న మనుషుల మాట తెలియదు. ఆ మనుషుల మాట తెలియక మనం ఇచ్చేసినాం. దగ్గర వాళ్ళని ఇచ్చిన మా చిన్న బిడ్డకు దగ్గర వాళ్ళని మా మేనత్త మన్మడు అని మా దగ్గర వాళ్ళు అవుతారని ఇచ్చినాం. ఇప్పుడు బాధ పెడుతున్నాడు. ఇప్పుడు ఇల్లు వచ్చి నా మీదనే భారం పడ్డది ఆ బిడ్డది.
హ్మ్.
మా పెద్ద బిడ్డను ఎక్కడనో ఉన్నది, మా అందులో పిల్లగాళ్ళు దొరకరని అప్పుడు ఆగమాగం 18 ఏళ్ళలోనే పెళ్లి చేసినాం స్వామి మేము.
హ్మ్.
చెడ్డ పేర్లు రాస్తాయి మంచిగా ఉండదని 18 ఏళ్ళలోనే పెళ్లి చేసినాను నేను. సదంగా సదంగా పెళ్లి చేసి చదువుకున్నా ఇప్పుడు ఏదైనా మంచిగా చిన్నదో పెద్దది చేసుకుంటుండ్రు. మంచి బతకాలని.
ఇంకా ఇంకా అప్పట్లో మరీ పరిస్థితులు వేరే ఉండింది గదా! <smacks lips> ఇప్పుడంటే ఇంక తప్పకుండా చదవాలని చదివిస్తున్నారు. అప్పుడు ఇక ఎంతో కొంత చదివిచ్చి పంపించేవాళ్ళు గదా!
చదివి 12 దాకా చదివిండ్రు స్వామి. 12 దాకా చదివించిన నేను హాస్టల్ నుంచి చదివించిన.
హ్మ్. అయితే ఈ తాగుడు, పని చేయకపోవడం అంటే సోమరితనము, తాగుడు వల్లనే చాలా కుటుంబాలు నాశనమైతున్నాయి.
అవును స్వామి, ఇదైతే వాస్తవం.
హ్మ్.
మా చిన్నాళ్ళు అదే తాగుడు అలవాటు ఉండే ఇట్లా ఖరాబ్ చేసుడు.
హ్మ్.
తల్లి తాగుతుంది, ఆయన తాగుతాడు. తాగిన మాటలు చెప్పిన మాటలతోని సంసారం ఖరాబ్ చేసుకున్నాడు. ఇప్పుడు బాగా చేసుకున్నాడు.
హ్మ్. అయినా బాధేం లేదు గదా ఆయనకు.
ఆయనకు బాధ లేదు, కానీ మాకు భారం పడ్డది స్వామి.
బాధుందా? హ్మ్.
పిల్లలైనరు, ఒక్క ఆమెనే కాదు కదా, ఇద్దరు పిల్లలు.
ఇంకా మరి మనిషి ప్రవర్తనే బాగాలేనప్పుడు ఎక్కువ ఎంతసేపని ఓర్చుకోగలుగుతాం?
అదే స్వామి, అందుకోసమే ఓర్చుకోలేకనే మా బిడ్డే ఏగిచ్చి ఏగిచ్చి ఎన్ని నిందలు వచ్చినా ఇప్పుడు ఎదుర్కొంటున్నాం. మంచిగున్నా ఇప్పుడు స్వామి తాటి చెట్టు కాడ పాలు తాగితే పాలు తాగుతున్నాడు అన్నాడు.
మరి అలాంటప్పుడు విడాకులు తీసుకుంటే అయిపోతుంది గదా!
విడాకులు ఇస్తాం స్వామి, విడాకులు ఇచ్చినా చెడ్డ పేరు అట్లున్న పోపు ఒక సమస్య విడాకులు తీసుకొని దూరం.
అహా! కాదు నాన్న. ఇప్పుడేం చేస్తున్నారంటే చాలామంది ఇప్పుడు మీరన్నారు పెళ్ళయ్యేదాకా మనిషి గుణాలు తెలవదు. ఎంత దగ్గర వాళ్ళది గూడా కనుక్కోవడం కష్టమే. ఇప్పుడు ఇలా పరిస్థితొచ్చింది కాబట్టి విడాకులు తీసుకొని మంచి వ్యక్తులు చూసి చేసుకుంటే అయిపోతది గదా!
అదే స్వామి, విడాకులు చేద్దామంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు.
హ్మ్. హ్మ్.
విడాకులు చేసినాక సుఖ ఎన్నో నిందలు వస్తాయి ఆడదానికి, ఎన్నో నిందలు వస్తాయి స్వామి. నిల్చున్న బాధనే నీ కూర్చున్న బాధనే అన్నట్టు.
అదే మళ్ళీ పెళ్లి వేరే మంచి వాళ్ళు వేరే పెళ్లి విడాకులు తీసుకున్నోడు ఎవడైనా ఉంటాడు గదా! హ్మ్.
అట్లా చేయొద్దు స్వామి, అది తప్పు.
ఆ!
పెళ్ళి కాని పిల్లలకు పిల్లలు కాకుంటే అట్లా పెళ్లి చేసినా అది ఒక పద్ధతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు అయినాక ఇంకొకళ్ళని చేసే తప్పు. మన భారతదేశంలో డబుల్ డబుల్ పెళ్లి చేసుకున్నాడు అది బాగా తప్పు.
తప్పు నిజమే. కానీ ఇప్పుడు దేశకాల పరిస్థితులని ఉంటాయి. దాన్ని బట్టి ఇప్పుడు ఎంగిలి తినడం తప్పా? ఒప్పా?
ఎంగిలి తినడం తప్పే, అది తప్పే.
తప్పు గదా! కానీ శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే ప్రాణం పోయే పరిస్థితొచ్చినప్పుడు ఎంగిలి తిని ప్రాణం కాపాడుకో. తర్వాత దాని ఆ దోషం పోవడానికి ఏదైనా చేసుకో. అంతే తప్ప ప్రాణం పోవడం వల్ల లాభం ఏంటి?
కానీ నాకు
ఇప్పుడు నువ్వు ఆకలితో అలమటిస్తున్నావు.
లాభం అంటే
ఏం లేదు ఒక ఎంగిలిది దొరికింది. సరే ఇక అది తింటేనే బతుకుతావు ఆ పూటకింక.
అప్పుడు అది తినాల్సిందే ఇక. తినేసి తర్వాత ఏం చేయాలి అంటే, ఆ ఎంగిలి తిన్న దోషం పోవడానికి కొన్ని ఔషధాలు ఏవో కొన్ని ఉంటాయన్నమాట. అవి చేసుకోవాలి. ఇప్పుడు దేశకాల పరిస్థితులను బట్టి నువ్వు ఆలోచించకుండా, సరే ఆమె వాడితోటి వేగడమా? వేగలేదు. వచ్చేసింది. ఒంటరిగా ఉండగలుగుతుందా? ఉండలేదు. పిల్లలు పిల్లలు అంటారు. రేపు పొద్దున పిల్లలు పెద్దగా అయ్యి చదువుకున్న తర్వాత చదువుల కోసం విదేశాలకెళ్ళిపోతారు. లేదా పక్క రాష్ట్రానికెళ్ళిపోతారు. లేదా ఉద్యోగాల కోసం అప్పుడైనా ఒంటరిగా ఉండాల్సిందే కదా మరి. ఎప్పటికైనా తప్పదు కదా!
ఉండాలి.
అలాంటప్పుడు మంచి ఇప్పుడు అలాగని విడాకులు తీసుకున్న వాళ్ళు లేదా భార్య చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు మంచి వ్యక్తులు. అందరు దుర్మార్గులే లేరు కదా ప్రపంచంలో.
అది తప్పు. నాకైతే నా దృష్టిలో మాత్రం మంచిది కాదు స్వామి అది అట్లా.
నీ దృష్టిలో మంచిది కాదు. నా దృష్టిలో కూడా మంచిది కాదు. నాకు నాకు కూడా అలాంటివి ఏమి నచ్చవు. కాకపోతే పరిస్థితులను బట్టి అని చెప్తున్నా నేను.
ఎంత పరిస్థితి వచ్చినా ఏ ఏ ఎదుర్కోవాలా, మంచిగా బతకాలా, ఒక కష్టాన్ని
ఎదుర్కోవాలంటే ఇప్పుడు వాడి దగ్గరికి పోయి మరి వాడితో ఉండి వాడిని మార్చాలి మరి.
మార్చాలా లేకుంటే.
మరి ఆ పని చేయాలి కదా మీ శ్రీమతి, మీ అమ్మాయి.
అదే చేస్తున్నాం.
ఆ!
చేస్తాం. ఒక గుణపాఠం స్వామి. రాను రాను మార్పొస్తచ్చు. కొన్ని బాధలు అన్నీ మార్పొస్తది.
మరి ఆ మార్పు ఎప్పుడొస్తుంది? దూరం ఉంటే వస్తుందా?
ఆ! వస్తది. కొంతమందికి మార్పొస్తది.
దగ్గరుంటే
ఆ కళ్ళు తాగుడు బంద్ జేత్తే, కళ్ళు తాగుడు, తల్లి మాట వినకుండా మంచిగా అంటే తల్లి తల్లే కాదు వినది.
హ్మ్. హ్మ్.
కానీ చెడుపు మాటలు "అరేయ్! ఇట్లా రా, అట్లా రా" అని కొడుక్కు నేర్పిన అందరికన్నా మగవాడికి ఆడిది ఒక మాట ఏదో ఆ ఓర్చుకుంటది గానీ, మొగోడు ఓర్చుకోలేడు. మొగోడికి కఠినమైన మనసుంటది. ఆ మొగోడిని రెచ్చగొట్టినప్పుడు, వాడికి ఏదో చెడు మాటలు చెప్పినప్పుడు ఆడు మనిషి అదైపోతాడు, సైకో తయారవుతాడు.
హ్మ్.
అటువంటప్పుడు ఆ సైకోను మంచిగా చేయాలంటే దూరం ఉండాలా. భార్య భర్త, భార్య ఉన్నప్పుడు భార్య భర్తలు మంచిగా ఉంటేనే అది మంచిది. తాగుడు తాగుడు మంచిది కాదు.
ఇప్పుడు ఇవన్నీ కుటుంబాల్లో తల్లిదండ్రులు ఉండి లేనిపోనివి గొడవలు పెడుతున్నారని ఇప్పుడు ఏమైపోయిందంటే, తల్లిదండ్రులు బతికున్నప్పటికీ కూడా కొడుకు దూరం ఉండి వేరే కాపురం పెట్టుకొని బతుకుతున్నాడు. చాలా చోట్ల అదే జరుగుతుంది కదా!
అవును.
ఎందుకు అంటే ఈ ముసలి వాళ్ళ వల్ల లేనిపోని సమస్యలొస్తున్నాయి. అందుకని ఇప్పుడు మీ ఊళ్ళోనే చూడు, ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు ఉన్నప్పటికీ పక్కనే వేరే కాపురం పెట్టుకొని వేరే ఉంటున్నారు.
అవును.
హ్మ్. అది ఏంది ఇది అంటే దేశకాల పరిస్థితులను బట్టి ఇప్పుడు తప్పనిసరి అన్నమాట. మా తల్లి, నా తండ్రి అని పట్టుకొని కూర్చుంటే గొడవలు, రోజు గొడవలే ఇంకా.
కానీ స్వామి.
కానీ మీ అల్లుడు గూడా ఆ రకంగానే మరి వాళ్ళ అమ్మొక్కతే ఉందా?
అమ్మ ఒకతే.
హ్మ్. సరే ఉంటే ఉన్నది గానీ, మరి ప్రతి విషయంలో ఆమె మాటే వినడం అనేది కూడా తప్పు, గమనించుకోవాలి.
ఆ! అట్లది తప్పు స్వామి. అది తండ్రి తల్లి మాటిని ఇంత దాకా తెచ్చుకున్నాడు. వేరోళ్ళు దోస్త్.
అంటే మరి ఆ తల్లి ఇప్పుడు కాదండి. ఇప్పుడు భార్య వెళ్ళిపోయింది. పిల్లలు వెళ్ళిపోయి వాడొక్కడే ఉంటే ఆ తల్లికి సంతోషమా?
సంతోషం అంటే స్వామి, ఆమె తత్వం అట్లున్నది. సీసాలు తాగుతారు అక్కడ ఏరియాలో.
ఆ!
సీసాలు తాగి మా గుల్ఫారం మందు చెప్పి తినరు, చేతుకు రారు మనకు. అట్లా చెప్పింది వాళ్ళదే వేదం అంటారు, ఏదో లొల్లి పెడతారు.
హ్మ్. ఇప్పుడు మీ అల్లుడు తాగుడు, మీ వియ్యపురాలు తాగుతది.
తాగుతారు అక్కడ లాగుతారు.
మీ అమ్మాయికి అసలే లేవు అలవాట్లు. దాంతోటి వాళ్ళకు ఆమెకు కలవడం లే అసలు.
కలవది.
ఎందుకంటే తాగుబోతులంతా ఒక గ్యాంగు. ఇప్పుడు వాళ్ళిద్దరు తాగుతారు కాబట్టి తల్లి, కొడుకులు వాళ్ళు ఒకటే పార్టీ.
అట్లే స్వామి.
ఈమె అసలు తాగడం కాదు కదా, వాసన కూడా చూడదు కాబట్టి ఆ పార్టీలో ఆమె కలవలేకపోతుంది.
తాగది.
వాళ్ళు కూడా కలుపుకోలేకపోతున్నారు.
అట్లా
అసలు ప్రాబ్లమ్ అక్కడుందనమాట. ఈమెకు కూడా అటువంటి అలవాట్లు ఉంటే పెద్ద ప్రాబ్లమ్ ఉండకపోయేది.
అట్లా ఉండరు కదా స్వామి. నేను మంచి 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 నడుసు వల్ల పెంచుకున్నాం మేము.
అయితే నువ్వు చేసిన తప్పేంటంటే నీ కూతురును పద్ధతిగా పెంచినప్పుడు తాగుబోతోడు అని తెలవదా నీకు అప్పుడు?
అప్పుడు ఎట్లా తెలుస్తుంది స్వామి? పెళ్ళి అప్పుడు ఎవ్వరికి తెలియదు.
హ్మ్.
నేను ఇంతమంది చూసినా
తెలిసిన వ్యక్తి అంటున్నావు. పరిచయమే అంటున్నావు. కుటుంబం తెలిసిన కుటుంబం.
అప్పుడు తాగలేడు స్వామి. అప్పుడు చిన్న వయసులో ఏడ చదువుకుండే, చిన్న వయసులో చదువుకున్నాడు.
ఆహా! ఓకే. ఓకే. హుహు.
మా అత్త ఉండే, ఆమె మన్మన్ని మంచిగా పెంచుకున్నది, మంచిగా చూసుకున్నది.
హ్మ్.
అయితే ముగ్గురు కొడుకులు స్వామి.
అయితే ఇప్పుడు కాదు. ఇప్పుడు ఆమె నీకేమవుతుంది వాళ్ళ అమ్మ? బియ్యపురాలు చెల్లె కదా!
చెల్లైతుంది, చెల్లైతుంది.
బియ్యపురాలు.
అవును.
మరి ఆమెకు పోయి అమ్మ ఏంది ఇట్లా అని అడగలేదా ఎప్పుడు?
అడిగినాము, మన అది చేసినాము, దగ్గర పంచాయతీ పెట్టినాము, నలుగురు వాళ్ళకి పోయి పోయింది. కానీ ఆమె తత్వమే అట్లా. అంటే వాళ్ళ ఫీలింగ్ ఎట్లున్నదంటే 10 మందిలో ఒర్రితే, ఇట్లా ఒర్రితే నాకు మంచి పేరు వస్తుందేమో అని ఆలోచన ఉంది.
హ్మ్.
కానీ చెడ్డ పేరు వస్తుందని తెలియదు వెనక్కెళ్ళి. పబ్లిక్ ఏమంటారు
ఇప్పుడు ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులకు ఆమె తత్వం తెలుసు గదా!
తెలుసు.
ఆమెకెందుకు చెప్పట్లేదు వాళ్ళు?
చెప్పినా వినరు స్వామి, వినరు.
ఆమె వినదు. వినదు.
ఇప్పుడు అయినాకనే వాళ్ళు మొన్న మా మన్మరాలు పానం హుషారు లేక వింటే వచ్చింది.
హ్మ్.
చూసి అయ్యో ఎట్లా అని ఏం కథ అని అడగల్లా, లొల్లి పెట్టుకోవాలా.
హ్మ్.
లొల్లి పెట్టుకొని ఊరంతా ఊళ్ళకెళ్ళి ఒర్రుకుంటా పోయింది. అంటే ఓల పరువు తీస్తుంది, పరువు తీయాలనుకుంటుంది కానీ
మరి ఇటువంటి తత్వం నీకు అర్థమైన తర్వాత ఇంకా ఆమె మీ కూతురు అక్కడ పోయి ఎలా ఉండగలుగుతుంది?
అదే ఉండలేకనే ఇక్కడ ఉంటున్నాను.
అంటే ఆమె ఆమె చనిపోతేనే సమస్య పరిష్కారం అవుతుంది.
అవును.
ఆ!
ఆమె ఏ దూరం ఉంటేనే, ఆమె ఏదైనా అయితేనే, సాధ కాకుండా అయితేనే ఆమె పరిష్కారం.
ఆ!
కానీ కొడుకు మారాలి స్వామి. అయినా ఇప్పుడు మా మా అల్లుడు మారితే.
మరి మీ కొడుక్కు మీ అల్లుడికి పిలిచి దగ్గరగా మంచి మాటలు చెప్పకపోయినావు?
మత్తు చెప్పినాం స్వామి, చెప్తున్నాము.
హ్మ్.
కానీ దోస్తులల్లో సుఖ కొంతమంది చెడిపోతారు.
హ్మ్.
ఆడదాని దోస్తు మంచిది పడితే మంచిది అవుతుంది, మగవాడు సుఖ మంచిడు సోపతి పడితే మంచివాడు అవుతాడు. దొంగ సోపతి పెట్టిండు దొంగ అవుతాడు. రారా పోదామంటాడు.
మరిప్పుడు ఉన్నదంతా దొంగలే గదా!
ఈడేంటంటే తాగుబోతు ముండ కొడుకు.
ఇప్పుడు ఊరంతా దొంగలే. అందరు తాగుబోతులే. ఆ! మరి వాళ్ళు తాగుబోతులు కాబట్టి తాగొద్దని వాళ్ళు జెప్పరు. ఇక తాగుడు అలవాటైనంక ఆ స్నేహంలో తిరుగుతూ ఉంటాడు.
తాగుబోతుల సోపతి పడితే తాగుబోతులు స్వామి.
ఇది ఇప్పుడు ఈ కుటుంబ సమస్య కాదు, ఇప్పుడు తాగుడు అనేది సామాజిక సమస్య.
ఆ! అందరి సమస్య చెప్తున్నాను స్వామి.
కానీ ఈ సామాజిక సమస్య అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి, దగ్గరుండి నడిపిస్తున్నాయి. పార్టీలు కూడా దీని గురించి అడగడం లేదు. మీరందరూ కూడా ఓట్లు వేసేటప్పుడు మరి ప్రతి పార్టీని, ప్రతి నాయకుడిని నిలదీయొచ్చు కదా! ఈ తాగుడు వల్ల మా కుటుంబాలు నాశనం అవుతున్నాయి, తాగుడు నిషేధించాల్సిందే అని ఎందుకు అడగడం లేదు? అలాంటి వాళ్ళకే ఓటేస్తామని ఎందుకు చెప్పట్లేదు?
స్వామి.
తాగుబోతులే ముఖ్యమంత్రులు అవుతున్నారు, తాగుబోతులే ఎమ్మెల్యేలు అవుతున్నారు, తాగుబోతులే ఎంపీలు కూడా అవుతున్నారు. ఎందుకంటే ప్రజలు సహకరిస్తున్నారు.
అవును.
ఇంకా ప్రజలు వ్యతిరేకించనంత వరకు కూడా ఈ వ్యవస్థ కొనసాగుతూనే ఉంటుంది మరి.
తాగుబోతులు సామి. తాగుబోతులు అంటే వాళ్ళే ఓట్లప్పుడే లిక్కర్ సీసాలు ఇచ్చిరి. అప్పుడే ఏర్పడ్డది.
అహా! నేను కూడా చూశాను మొన్న ఎలక్షన్స్ అప్పుడు అందరూ మాంసము, మద్యము సరఫరా చేస్తున్నారు.
అప్పుడు తీసుకోవద్దు.
అన్ని పార్టీల వాళ్ళు.
అవును. అన్నీ.
మరి అన్ని పార్టీల వాళ్ళు ఇస్తే అందరూ ప్రజలంతా తీసుకుంటున్నారు మరి.
అదే మరి అప్పుడు మార్పు, అప్పుడు తీసుకోకుంటేనే ఈ మార్పొత్తది. అప్పుడే తీసుకున్నా.
డబ్బులు కూడా పంచారు, చూసాం కదా!
అవును.
డబ్బులు కూడా తీసుకున్నారు. హ్మ్. మరి ఇవన్నీ జరిగిన తర్వాత ఆ రకమైన ఆ స్థాయి వ్యక్తులే మనకు అధికారులుగా, మంత్రులుగా వస్తారు.
ఆళ్ళు అయితరు.
వాడు ఆ ఆ పద్ధతిలో వచ్చిన వ్యక్తి అవి మానుకోమని ఎందుకు చెప్తాడో, ఎందుకు మానాలని ఎందుకు ప్రయత్నం చేస్తాడు?
చెప్పడు. అనడు. ఎందుకంటే వాళ్ళకు పెట్టిన ఆదాయం నిండాలి గదా!
ఆ!
మరట ఒకటికొకటి మన తోటి తీసుకుంటాడు గదా!
వాడొచ్చిన వాడి పునాదే అది.
అది.
కాబట్టి ఇది సామాజిక సమస్య సంక్షోభానికి దారితీస్తుంది తప్ప పరిష్కారం లేదు. ప్రజలంతా ఉద్యమిస్తేనే ఏదైనా సరే, ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ఇప్పుడు ఇంటింటా మీరు మీరు చెప్పారు, ఇలాంటివి ప్రతి ఊళ్ళో, ప్రతి ఇంట్లో చాలామందికి ఉన్నాయి.
అవును స్వామి.